వివాహం అనేది దేవుని ఏర్పాటు. వివాహము ద్వారా దేవుడు సాటి అయిన సహాయాన్ని పురుషునికి ఇవ్వాలని, ఈ లోకములో ఉన్న వాటి ద్వారా పొందలేని సంతోషము వివాహము ద్వారా దంపతులకు కల్పించాలనేది దేవుని ఏర్పాటు. అయితే ఆ సంతోషము పొందలేక కలహాలు, వివాదాలు, ఇలా ఎన్నెన్నో సమస్యలు తెచ్చుకుంటున్నారు. సంతోషం, సమాధానాన్ని కోల్పోతూ ఉన్నారు. అయితే కోల్పోయిన ఆ సంతోషాన్ని తిరిగి పొందలేమా? తిరిగి సమకూర్చబడలేమా? ఈ ప్రశ్నకు సమాధానం నిశ్చయముగా పొందగలము. ఆదాము ద్వారా కోల్పోయినవే కాక మరెన్నో ఎక్కువగా పొందగలిగినప్పుడు మనము కోల్పోయినవి పొందలేమా? నిశ్చయముగా పొందగలము. అందుకు భార్యాభర్తలు ఇద్దరూ ఆలోచించవలసిన విషయాలు. ఒకటి, భార్యాభర్త ఇద్దరు కాదు, ఒక్కరే. ఒక శరీరము. ఒక శరీరములో ఉన్న అవయవాలు సహకరించుకుంటాయే తప్ప పోటీ పడవు. అదేవిధంగా భార్యాభర్తలిద్దరూ వారిలో ఉన్న నేను అనే ఆలోచన తీసి పక్కన పెట్టండి, మేముగా చూడండి, సరిచేసుకొనండి. రెండు, ఒక్కసారి వివాహ సమయంలో మీరు ఒకరికొకరు ప్రజల ఎదుట, దేవుని ఎదుట చేసిన ప్రమాణాలను జ్ఞప్తికి తెచ్చుకోండి. ఒకవేళ గుర్తు లేకపోతే ఆ ప్రమాణాలేవో ఇతరులను అడిగి తెలుసుకోనండి. మన మాట మనము తప్పి పోరాదు కదా, తప్పినందుకు సరిచేసుకుందాం. మూడు, భర్త బాధ్యత ప్రేమించుట. ఎలా అంటే క్రీస్తు సంఘమును ప్రేమించినట్లు, అంటే పాపుల కొరకై ప్రాణమిచ్చినట్లు. అదేవిధంగా బేషరతుగా భార్యను భర్త ప్రేమించాలి. అలాగే భార్య భర్తకు విధేయత చూపాలి. ఎలా? సంఘము క్రీస్తుకు విధేయత చూపినట్లుగా బేషరతుగా విధేయత చూపాలి. చివరిగా క్షమాపణ అడుగుటకు మించిన ప్రాయశ్చిత్తం లేదు. సమస్య ఎప్పుడు ఏ ఒక్కరి వల్ల రాదు. ఎవరికి వారు నేను మంచి, ఎదుటివారు చెడ్డ అనుకుంటే మన లోపాలు మనకు తెలియవు. కావున ఈ సమస్యకు నేనే కారణమేమో అని ఆలోచిస్తే లోపాలు తెలుస్తాయి. మొదట దేవుని వద్ద క్షమాపణ కోరండి, దేవుని సహాయం తీసుకొనండి. దేవుడు మనకు అవసరమైన సహాయాన్ని ఇస్తాడు. తర్వాత నీ జీవిత భాగస్వామిని క్షమించమని అడుగు. బేషిజం అవసరం లేదు, మీ ఇద్దరు ఒక్కటే, వేరు వేరు కాదని గుర్తించండి. నిన్ను నీవు క్షమాపణ అడుగుటలో ఆలోచించవలసిన అవసరం లేదు. ఆలస్యం చేయకు. కుటుంబం కట్టబడుతుంది, గొప్ప సంతోషం, సమాధానం పొందుతారు. నీవు నీ కుటుంబము దైవికంగా వర్ధిల్లుతుంది. God bless you. Thank you.